హాయ్ అండి, welcome back to Satya's Kitchen and Home. ఈరోజు మన వీడియో వచ్చేసి మన సౌత్ ఇండియాలోనే అందరికీ ఇష్టమైన సాంబార్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ సాంబార్ని సింపుల్ స్టెప్స్లో ప్రిపేర్ చేద్దాం. సో పెళ్ళిళ్ళు, ఫంక్షన్లో వేసే సాంబార్ ఆ టేస్ట్ రావాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. సో ఫస్ట్ అయితే కుక్కర్ తీసుకుని ఒక కప్పు కందిపప్పు, అలాగే నేను ఇక్కడ ఎర్రపప్పు కూడా తీసుకున్నాను ఒక హాఫ్ కప్పు. మీకు ఇష్టం ఉంటే తీసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. సో ఇలా వాటర్ పోసుకుని ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోండి. సో ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుని కుక్కర్ విజిల్ పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు చింతపండు రసం కోసం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని ఇలా వాటర్ పోసుకుని ఒక పక్కన పెట్టుకొని నానబెట్టుకోండి. సో ఇక్కడ నేను చూపిస్తున్న కూరగాయ ముక్కలన్నీ ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోండి. క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, టొమాటో, ఆనియన్, సొరకాయ, అలాగే బెండకాయ బెండకాయలు, వంకాయలు మీ దగ్గర ఏమి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. సో పప్పు కూడా మనకి కుక్ అయిపోయింది కదా, ఒకసారి విస్కర్తో ఇలా మొత్తం అంతా కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని ఇందులో ఒక three to four tablespoon వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు యాడ్ చేసుకోండి. మెంతులు యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో మెంతులు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని అవి ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు కూడా ఫ్రై అవుతా అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ బాగా ఫ్రై అవనివ్వండి. నేను ఇక్కడ బెండకాయలు వేయలేదు కదా, సో బెండకాయలు వేయడం వల్ల వేస్తే త్వరగా మెత్తబడిపోతాయి కదా, సో నేను ఈ స్టేజ్లో అయితే బెండకాయలు వేసాను. సో ఇలా బెండకాయలు వేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే వన్ స్పూన్ కారం వేసుకుని ఒకసారి అంతా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గ ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేశాను. సో అంతా కలుపుకుని ఇందులోనే ఒక స్పూన్ సాంబార్ పొడి కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా, అది కూడా తీసుకుని ఇందులో వేసుకుని మనకి కన్ వాటర్ అనేది మీరు చూసుకుని యాడ్ చేసుకోండి. సో మీకు ఒకవేళ కూరగాయలు అనేది కుక్ అవ్వకపోతే వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసుకోండి. సో నాకైతే కూరగాయలన్నీ చక్కగా ఉడికిపోయినాయి కాబట్టి నేను ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పును కూడా యాడ్ చేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా అయితే మొత్తం కలిపేసుకున్నాను. సో ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకుని నేను ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మరగనిచ్చాను. మనకి సాంబార్ అనేది ఎక్కువ మరిగితే టేస్ట్ అనేది బాగుంటుంది. సో అలా మరగనివ్వండి. చూసారా ఎంత బాగా మరుగుతుందో. సో ఇలా మరగనిచ్చిన తర్వాత ఇక్కడ ఒకసారి కూరగాయలు ఉడికినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఇక్కడైతే చెక్ చేసుకుంటున్నాను, నాకైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి. సో ఇందులో లాస్ట్లో ఒక టూ ఇంచెస్ వరకు బెల్లం కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది బెల్లం యాడ్ చేయడం వల్ల. సో ఇలా మరిగించుకుని ఒక పది ఒక ఐదు నిమిషాలు మరిగించుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం పోపు కోసం ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక ఎనిమిది నుంచి పది వరకు వెల్లుల్లి కూడా ఇలా దంచుకుని వేసుకుని అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని లాస్ట్లో కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. సో ఇదంతా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా సాంబార్లో అయితే పోపునంతా యాడ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో Tasty గా ఉండే మన సాంబార్ అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలా బాగుంది కదా. సో మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching.